అగ్రిగోల్డ్ వ్యవహారం చాలామందికి తెలుసు. డిపాజిట్లు సేకరించి వాటి కాల పరిమితి పూర్తయిన తర్వాత డబ్బులు చెల్లించకుండా బోర్డు తిప్పేసినటువంటి సంస్థ. ఇప్పుడు దీనికి సంబంధించి తాజాగా ఒక డెవలప్మెంట్ అయింది. అదేంటంటే, ఆ సంస్థ పేరు మీద ఉన్నటువంటి వందల కోట్ల రూపాయల ఆస్తుల్ని ఏపీలో, తెలంగాణలో, ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా వాటిని ఏపీ గవర్నమెంట్ జప్తు చేసింది. ఈ ఎసెట్స్ని అమ్మి బాధితులందరికీ ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తుందో లేదో చూడాలి. అయితే ఇక్కడ వెంటనే గుర్తుకొచ్చేటువంటి విషయం ఒకటి ఉంది. ఇంత జరుగుతోంది కదా అగ్రిగోల్డ్ విషయంలో, మరి మార్గదర్శి విషయంలో పట్టువదలని విక్రమార్కుడిలాగా 25 ఏళ్ల నుంచి రామోజీరావు గారు చనిపోయిన తర్వాత కూడా నిరంతర పోరాటం చేస్తున్నటువంటి ప్రముఖ సామాజిక సేవకుడు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఎక్కడా అనే అనుమానం వస్తుంది. మార్గదర్శి ఫైనాన్షియర్స్ అప్పట్లో కలెక్ట్ చేసింది 2,600 కోట్ల రూపాయలు. వాళ్ళ డిపాజిటర్ల సంఖ్య ఎంత? 2,75,000 మంది. అంటే 2,75,000 మంది నుంచి 2,600 కోట్ల రూపాయలు మార్గదర్శి ఫైనాన్షియర్స్ కలెక్ట్ చేసింది. ఆ తర్వాత ఆర్బీఐ వాళ్ళు దీన్ని ఆపేయాలి అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కేసులు పెట్టిన తర్వాత ఆపేసి వీళ్ళందరికీ, ఈ డిపాజిట్లందరికీ కూడా మీరు వడ్డీతో సహా వాళ్ళ డిపాజిట్లని వెనక్కి చెల్లించండి అని ఆదేశించారు. ఆ ప్రకారం మార్గదర్శి ఫైనాన్షియర్స్ డిపాజిటర్లందరికీ అసలు వడ్డీ కలిపి తిరిగి ఇచ్చేసింది. అయినా సరే ఆర్బీఐ నిబంధనలు ఉల్లంఘించారు అనే సాకుతోటి ఆధునిక ఆషాఢభూతి అయిన ఉండవల్లి గారు అప్పటికీ ఇప్పటికీ కూడా మార్గదర్శి మీద ఎడతెగని పోరాటం చేస్తున్న విషయం తెలుసు మనకి. ఈ కేసులో ఒక్క డిపాజిటర్ కూడా డబ్బు ఎగ్గొట్టలేదు అనేది అఫ్కోర్స్ చాలా చిన్న విషయం ఉండవల్లికి, దానికంత ప్రాధాన్యత లేదు. ఒక్కసారి మార్గదర్శి కేసుని అగ్రిగోల్డ్ కేసుతో కంపేర్ చేద్దాం. మార్గదర్శి ఖాతాదారుల సంఖ్య 2,75,000 అని చెప్పాను. ఈ 2,75,000లో ఎవ్వరికీ కూడా ఒక్కరికి కూడా అన్యాయం జరగల. అగ్రిగోల్డ్ ఖాతాదారుల సంఖ్య ఎంత? 32 లక్షలు. అంటే మార్గదర్శి కంటే 10 రెట్లు ఎక్కువ. ఇందులో మెజారిటీ డిపాజిటర్లకి అగ్రిగోల్డ్ తిరిగి డబ్బులు వెనక్కి ఇవ్వలేదు. దాంతో వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇది ఒక పాయింట్. రెండవది, అగ్రిగోల్డ్ సేకరించింది 6,380 కోట్ల రూపాయలు, అంత విలువైన డిపాజిట్లు అన్నమాట. మార్గదర్శి సేకరించింది 2,600 కోట్ల విలువైన డిపాజిట్లు. అంటే అర్థం ఏంటి? మార్గదర్శి కంటే అగ్రిగోల్డ్ 2.5 రెట్లు ఎక్కువ డబ్బుని జనం దగ్గర నుంచి వసూలు చేసింది. కానీ అసలు తేడా ఏంటంటే, మార్గదర్శి ఏమో తాను సేకరించినటువంటి 2,600 కోట్ల రూపాయలని వడ్డీతో సహా చివరి పైసా వరకు డిపాజిటర్లకి వెనక్కి చేసింది. ఇక అప్పట్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, ఆ తర్వాత ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వీళ్ళిద్దరూ కూడా ఒక్కరంటే ఒక్కరన్నా ఫిర్యాదుదారు దొరుకుతాడా, మాకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పేటువంటి డిపాజిటర్ దొరుకుతాడా మార్గదర్శిలో అని చెప్పి శోధించారు, జల్లెడ పట్టారు తెలుగు రాష్ట్రాల్లో. అయినా కూడా ఒక్కరంటే ఒక్క డిపాజిటర్ కూడా నాకు మార్గదర్శి డబ్బు ఎగ్గొట్టింది అని చెప్పి ఫిర్యాదు ఇవ్వాల. కానీ ఉండవల్లి లెక్కలో నేను ఇంతకుముందు చెప్పినట్టు డిపాజిటర్లకి చివరి పైసా వరకు వడ్డీతో సహా డబ్బులు వెనక్కి ఇవ్వడం అనేది చాలా చిన్న విషయం, మైనర్ థింగ్ అది. మేజర్ థింగ్ ఏంటి? మేజర్ థింగ్ ఏమిటి ఉండవల్లి కంటే, మార్గదర్శి ఆర్బీఐ నిబంధనని ఒకదాన్ని ఉల్లంఘించింది, దీని మీదనే ప్రాణాలొడ్డి పోరాడాలి అని ఆయన ప్రతిజ్ఞ పూనాడు. ఆ మేరకి ఊళ్ళో వాళ్ళందరినీ పోగేసి మార్గదర్శి మీద, రామోజీరావు గారి మీద ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇంకా లిటిగేషన్ వేస్తూనే ఉన్నాడు. మరి అగ్రిగోల్డ్ సంగతి ఏంటి? మెజారిటీ డిపాజిటర్లకి అగ్రిగోల్డ్ అసలు కానీ వడ్డీ కానీ తిరిగి ఇవ్వాల. వేలాది మంది రోడ్డున పడ్డారు, మోసపోయామని చెప్పి మొత్తుకున్నారు, పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు, ఇప్పటికీ రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేస్తున్నారు. అగ్రిగోల్డ్ ఆస్తులను సీజ్ చేసి వాటిని అమ్మి మాకు మా డబ్బు తిరిగి ఇప్పించండి అని వేడుకుంటున్నారు. అయినా ఉండవల్లిలో చలనం లేదు. అగ్రిగోల్డ్ అనే మాట కూడా ఆయన నోట్లోంచి రాదు. 32 లక్షల మంది డిపాజిటర్లు 10 ఏళ్ల నుంచి మొత్తుకుంటుంటే, ప్రభుత్వాలను వేడుకుంటుంటే వాళ్ళ తరఫున మాట్లాడదామని కానీ కేసులు పెడదామని కానీ ఉండవల్లి గారు ఇంతవరకు పూనుకోవాల. అసలు ఆయనకి ఇది ఒక సమస్యగానే కనిపించదు. బాధితులు లేని మార్గదర్శి మీద యుద్ధం ప్రకటించినటువంటి ఉండవల్లి లక్షలాది మంది మరి అగ్రిగోల్డ్ బాధితులు రోడ్డున పడ్డా కూడా చలించడు. అది ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రత్యేకత. ఆయన సమర్థిస్తూ మార్గదర్శి మీద, చనిపోయిన రామోజీరావు గారి మీద ఇప్పటికీ యుద్ధం ప్రకటించేటువంటి కొంతమంది మేధావుల వర్గాల ప్రత్యేకత కూడా.